ఉన్నతమైన వైద్య వృత్తిలో ప్రజాభిమానం పొందుతున్న ఉత్తములు, రాజకీయ రంగంలో రాణిస్తున్న అపర చాణక్యులు, మంచితనం మానవత్వం కలగలిసిన మహోన్నతులు, మా శ్రేయోభిలాషి దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ శ్రీ కడియాల లలిత సాగర్ గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు దేవతి మహానంద, మాజీ ఉప సర్పంచ్, దర్శి గ్రామ పంచాయతీ, సాయిబాబా జ్యువెలర్స్, దర్శి. పవిత్రమైన డాక్టర్ వృత్తితో పేద ప్రజల సేవలో నిరంతరం శ్రమిస్తున్న యువనేత దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ శ్రీ కడియాల లలిత సాగర్ గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు మీ నక్కా బాలరంగ, టీడీపీ నాయకులు, దర్శి, తలారి కోటయ్య, వైస్ చైర్మన్, నగర పంచాయతీ, దర్శి. దర్శి నియోజకవర్గ టీడీపీ నాయకుడు డాక్టర్ కడియాల లలిత సాగర్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బుధవారం దర్శిలోని కుర్చేడు రోడ్లో గల వృద్ధాశ్రమంలో టీడీపీ అభిమానులు కేక్ ఏర్పాటు చేయగా ముఖ్య అతిథులుగా పాల్గొన్న కడియాల రమేష్, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావులు బర్త్డే కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వీట్లు పంచారు. వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి దుప్పట్లు పంపిణీ చేయటం కూడా జరిగింది. కార్యక్రమంలో స్థానిక టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.